కార్యకర్తలు, అభిమానుల సంక్షేమం, అభివృద్ధి తమ పార్టీ లక్ష్యమని Guntur తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, కృష్ణా, Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. Guntur జిల్లా న్యాయస్థానం వద్ద సోమవారం Tdp సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ లక్ష్యాల దిశగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నామని అన్నారు.
పార్టీ సభ్యత నమోదు కార్యక్రమం పార్టీలో క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఆనవాయితీ. పంతొమ్మిది వందల ఎనభై మూడు వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నేతృత్వంలో ప్రారంభమైనటువంటి తెలుగుదేశం పార్టీలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ఎలక్షన్ కమిషన్ నేతృత్వంలో ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలన్నీ ఫాలో అవుతారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సభ్యత నమోదు, ఆ తర్వాత గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుపుకోవటం, తద్వారా రాష్ట్ర జాతీయ పార్టీకి అధ్యక్షులను ఎన్నుకోవటం, అదొక క్రమశిక్షణ కలిగినటువంటి ఆలోచనతో పార్టీ ఆడిట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా నడిపే రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. దీంట్లో రెండోది సభ్యత్వ నమోదు అనేది ఈ రోజున కోటి సభ్యత్వం పైన ఈ రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జరుపుకోవటం అనేది ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ప్రతి నలుగురికి ఒక సభ్యుడు ఉండాలి అనేది మేము తీసుకున్నటువంటి నిర్ణయం. మొన్న సాధారణ ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పుకి అనుకూలంగా ప్రజల్లో పార్టీ ఏ రకంగా ఉంది అనటానికి ఇది ఒక సంకేతం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.
Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మేధావులుగా ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకునేటువంటి సమాజంగా ఉన్నటువంటి న్యాయవాదులు ఈరోజు ముందుకొచ్చి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి తీసుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం. అధికారం కోల్పోయి కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో కూడా ముఖ్యంగా Guntur జిల్లా న్యాయవాదులు ఎంతో ఓర్పుతో గత ఐదు సంవత్సరాల పరిపాలనలో కార్యకర్తలకు అండగా ఉండి వారి మీద అక్రమంగా బనాయించినటువంటి కేసుల్ని ఛేదించేటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు పడినటువంటి న్యాయవాదులు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి విశ్వాసం, నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో తిరిగి ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా సభ్యత్వాలు తీసుకొని తీసుకోవడానికి ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
లైఫ్ మెంబర్షిప్ అవ్వడానికి కూడా చాలా ఉత్సాహం చూపుతూ ఎందరో లైఫ్ టైం మెంబర్షిప్ కూడా ఒక లక్ష రూపాయలతో జాయిన్ అవుతా ఉన్నారు. చాలా హర్షణీయం. ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఒక కోటి మెంబర్షిప్లు మనం చేసుకోవాలి ఈ యొక్క పదిహేనో తారీఖు లోపు అని అనుకున్నామో దానికి అతి చేరువలో ఉన్నాము. ఇప్పటికే తొంభై ఐదు లక్షలు దాటిపోయింది మెంబర్షిప్ డ్రైవ్లో. అదేవిధంగా మిగతా స్టేట్స్ అన్నింటిలో కూడా కలుపుకొని రానున్న పది రోజుల్లోనే ఈ యొక్క కోటికి దగ్గర అవుతాము. అంటే రా రాష్ట్ర ప్రజలకి ఎంత నమ్మకం ఉంది అని అంటే ఎన్డీఏ కూటమి మీద, అందున తెలుగుదేశం పార్టీ మీద ఉన్న నమ్మకం అన్ని ఇలాగా వ్యక్తపరిచే ఒక ప్రక్రియలాగా కనిపిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పదంలో అటు అదే విధంగా సంక్షేమంలో కూడా ముందుకు వెళ్తున్న క్రమంలో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా దండగా నిలిచే ఒక ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందుకు సర్వత్రా హర్షణీయం. అండ్ ఇక్కడ మన లీగల్ సెల్లో శివలీలా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆవిడ వన్ లాక్ మెంబర్షిప్ ని చేయడం జరిగింది. ఇలాగా మా పశ్చిమ నియోజకవర్గ పరిధిలోనే దాదాపుగా పది నుంచి ఇరవై మంది ఇలా లైఫ్ టైం మెంబర్షిప్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. త్వరలోనే మేము కూడా మాకు ఏ అరవై వేలు అయితే చేయాలి అని అనుకుంటున్నామో దానికి అతి చేరువలో ఉన్నాము. సో మరొక్కసారి ఈ యొక్క మేమందరం కూడా మెంబర్షిప్ డ్రైవ్ లో ముందుకు వెళ్తున్నాము. అదే విధంగా ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్తగా చెప్పుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ సెలవు.